ఉత్తర తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన కొత్తకొండ వీరభద్రస్వామి దేవస్థాన చైర్మన్గా కొత్తపల్లి గ్రామానికి చెందిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు కొమురవెల్లి చంద్రశేఖర్ గుప్తా గారు నియమించారు. మరి దేవాదాయ శాఖ నుండి ఉత్తర్వులు జారీ అయ్యాయి. మరి ఈ కొమురవెల్లి చంద్రశేఖర్ గుప్తా గారు రాజకీయ ప్రస్తావనం ఎక్కడి నుండి ప్రారంభమైంది? మరి ఆయన అనేక సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీకి వీరవిధేయుడిగా ఉంటున్నాడు. మరి ఆయనకు రాజకీయ గురువు ఎవరు? మరి ఆలయ అభివృద్ధికి ఎలాంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు అనే పూర్తి విషయాలు మనం చైర్మన్ గారితో మాట్లాడదాం. మీరు కొత్తకొండ దేవస్థానం చైర్మన్గా బాధ్యతలు చేపట్టారు. అంతకంటే ముందు మీ యొక్క రాజకీయ ప్రస్తావనం ఎప్పటి నుండి ప్రారంభమైంది?
నేను పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరంలో సింగాపూర్ ఒడిశాల రాజేశ్వరరావు గారితో తిరుక్కుంటూ మరి అప్పుడు విలేజ్ ప్రెసిడెంట్గా, కాంగ్రెస్ పార్టీ విలేజ్ ప్రెసిడెంట్గా పనిచేసినాను. ఆ తర్వాత మరి వారి తమ్ముడైన ఇది ఇప్పుడు ఉన్న కెప్టెన్ లక్ష్మీకాంతరావు గారు జిల్లా వైస్ ప్రెసిడెంట్గా పనిచేసినారు. ఆయనతో పాటు కూడా మేము పనిచేయడం జరిగినది. వారి ఇద్దరి తర్వాత మరి మనకు జిల్లా పరిషత్ చైర్మన్గా మరియు ఎమ్మెల్యేగా కేతిరి సాయిరెడ్డి గారు, మరి వారితో కూడా పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల సంవత్సరంలో వారితో పాటుగా పనిచేసినాను. ఆ తర్వాత కేతిరి సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా నాలుగైదు సంవత్సరాలు పనిచేసినాను. అప్పుడు కాంగ్రెస్ పార్టీ టికెట్ వస్తే ఏది కే మన ప్రవీణ్ రెడ్డి గారికి వస్తే ఆయనను కేతిరి సుదర్శన్ రెడ్డి గారు మరి సాయిరెడ్డి గారు వారందరూ కూడా ప్రవీణ్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. గెలిపించినాక వెంటనే రెండు వేల పది పదకొండు సంవత్సరంలో నాకు రెండు పర్యాయాలు చేరు కొత్తకొండ వీరభద్రస్వామి చైర్మన్గా ఇచ్చినారు. అంతకుముందు నేను విలేజ్ ప్రెసిడెంట్గా ఉన్నాను మరియు మండల్ కాంగ్రెస్ సెక్రటరీగా పనిచేసినాను. మరి అదేవిధంగా మండల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా పనిచేసినాను. ఆ తర్వాత హుజురాబాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా పనిచేసిన. ఆ తర్వాత kothakonda temple చైర్మన్ ఇవ్వనైనది. నా ఓటు వచ్చిన సంది కూడా నేను కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను. నాకు ఎవరైనా మంచి గుర్తింపు లభించింది. ఇప్పుడు
అంటే మీరు కాంగ్రెస్ పార్టీలో అసలు మీకు రాజకీయ గురువు అంటే ఎవరున్నారు?
అప్పుడున్న కీర్తిశేషులు సింగాపూర్ ఒడిసెల రాజేశ్వరరావు గారితోనే నేను కాంగ్రెస్ పార్టీలో చేరినాను. అప్పటి నుండి ఇక అంచెలంచెలుగా ప్రతి ఒక్కరు కూడా నాకు ఎప్పుడంటప్పుడు సహాయ సహకారాలు అందరూ కూడా అందించినారు.
అంటే కొత్తకొండ దేవస్థానం చైర్మన్గా గతంలో మీరు చైర్మన్ చేశారు. అప్పుడు ఆలయంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు?
అప్పుడు కొత్తకొండ దేవస్థానం నేను ఉన్నప్పుడు చాలా మామూలుగా ఉండేది. నేను వచ్చినాక మరి అప్పుడున్న ఎమ్మెల్యే గారు ప్రవీణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అప్పుడున్న ఎంపీ ఆంధ్రప్రదేశ్ కన్వీనర్ ఎంపీ అయిన పొన్నం ప్రభాకర్ గారి అండదండలతో మరి దేవస్థానం లోపల పరారీ కూడా పెట్టేయడం జరిగింది. మీద స్లాబ్ మొత్తం ఉరుస్తా అంటే అది కూడా చేయడం జరిగింది. కమాను కొత్తకొండ దేవస్థానం కమాను కట్టేయడం జరిగింది. సీసీ రోడ్డు వేయడం జరిగింది. మరియు కొత్తకొండ గుట్టకు రోడ్డు వేయడం కూడా జరిగింది. మరియు మొత్తము ఈ యొక్క భక్తుల సహాయ సహకారాలతో పదిహేను రూములు కూడా ఈ యొక్క దేవస్థానం పరిధిలో వేయడం జరిగింది. మరి కొత్తకొండ వీరభద్రస్వామి గుడి కాడ నుండి టెంపుల్ వరకు కూడా రోడ్డు నిర్మించడం జరిగింది. అదేవిధంగా సమ్మక్క సారలమ్మ గద్దెను కూడా నేను ఉన్న టైంలోనే వేయడం జరిగింది. ఇంకా కూడా కొన్ని కొన్ని పనులు చేసినాము.
అంటే ప్రస్తుత పాలకవర్గం అంటే టెంపరవరీగా పర్మనెంటా?
ఇప్పుడు టెంపరరీ పాలకవర్గం వచ్చింది. దీనినే మంత్రి గారు కంటిన్యూ చేస్తా అని హామీ ఇచ్చినాడు.
అంటే ప్రస్తుతం కొత్తకొండ దేవస్థానంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్నారు?
రేపు కొత్తకొండ దేవస్థాన కళ్యాణము ఉన్నది. దీనికి అశేష భక్త జనావళి వచ్చేటట్టుగా మంత్రి గారి గారిచే అన్ని విలేజ్లు చెప్పడం జరుగుతున్నది. ఈ యొక్క దేవస్థానానికి ఒక మండలం లెవెల్నే కాక మొత్తం కాన్స్టిట్యున్సీ లెవెల్లో మన మంత్రి గారు తలుచుకొని అన్ని కా అన్ని నియోజకవర్గాల నుండి వచ్చేటట్టుగా చేస్తున్నారు. కావున ఇంతకుముందు కన్నా ఎక్కువ అధిక సంఖ్యలో ఈ దేవస్థాన కళ్యాణం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా దేవస్థాన కళ్యాణము ఈరోజే మాకు చైర్మన్ గారు నియమించడం అనేది. రేపటి నుండి చాలా మంది భక్తులు వచ్చేటట్టుగా అందరికీ తెలియపరుస్తాము. ఇంతకు ముందు కంటే కూడా ఎక్కువ జాతర జరిగేటట్టుగా కనివిని ఎరగని రీతిలో ఈ దేవస్థాన కళ్యాణము జరుపుతామని మంత్రి గారి ఆశీస్సులతో ఉన్నాం.
అంటే మామూలుగా కొత్తకొండ దేవస్థాన పాలక మండలి అంటే కేవలం బీంద్రపల్లి మట్టుకే ఉండేది ధర్మకర్తలు. ఇప్పుడు మొత్తం జిల్లా వ్యాప్తంగా ఉన్నారు. దీనికి కారణం ఏంటి?
ఒక మండలు లెవెల్లో ఉంటే ఈ యొక్క దేవస్థానము ఒక మండలి వరకే తెలియపరుస్తుంది. మండలి వాళ్ళు ఉన్న వాళ్ళకే ఎక్కువ గుర్తింపు ఉంటుంది. కాన్స్టిట్యూషన్ లెవెల్ ఉంటే ఒక ఎమ్మెల్యే పరిధిలో ఒక డైరెక్టర్ని నియమించిన అనుకో, ఆ ఎమ్మెల్యే పరిధి మొత్తం కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఆరు ఎమ్మెల్యేల పరిధిలో ఇచ్చింది కనుక ఆరు కాన్స్టిట్యున్సీలో తెలుస్తుంది. ఇంతకు ముందు కంటే ఇప్పుడు ఎక్కువ డెవలప్మెంట్ అవుతుంది.
కాంగ్రెస్లో అనేక మంది సీనియర్ నాయకులు ఉన్నప్పటికీ కూడా చైర్మన్ పదవి మీకు ఎందుకు ఇచ్చారు అసలు?
అందరూ అభిప్రాయం మేరకే పొన్నం ప్రభాకర్ గారు మరి శేఖర్ గుప్తా అయితేనే దానికి మంచి పనులు చేస్తాడు అని ఇచ్చినాడు. ఆయనే ఆచితూచి తప్పకుండా అన్ని విధాలుగా పని చేస్తానని చెప్తున్నాం.
చివరిసారిగా భక్తులకు మీరు ఇచ్చే సందేశం?
ఈ యొక్క దేవస్థానము వచ్చే భక్తులకు అన్ని విధాలుగా సౌకర్యం కల్పిస్తున్నాము. అదేవిధంగా ఈ వీరభద్రస్వామి దేవుడు అనగా కోర మీసాల వీరభద్రస్వామి, కోరికలు తీర్చే వీరభద్రస్వామిగా పేరు గావించినది. ఎవరైతే ఏదైతే కోరికలు కోరుతారో తప్పక ఆ ఒక్క కోరిక నెరవేరునని, ఈ యొక్క దేవస్థానానికి వచ్చే భక్తులు ఏదైతే కోరిక కోరుతారో ఆ కోరికలు తప్పకుండా నెరవేరుతాయని ప్రతి ఒక్క భక్తుని దగ్గర ఉంటుంది.
పండుగ భోగి సంక్రాంతి ఏ రోజు జరుగుతుంది?
పదమూడో తారీఖు భోగి, పద్నాలుగో తారీఖు సంక్రాంతి. ఈ యొక్క రోజులలో కనీసము ఒక ఐదు లక్షల నుండి పది లక్షల వరకు జనం వస్తారు. ఈ యొక్క జనము వచ్చేవారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి మంత్రివర్యులు రవాణా శాఖ మంత్రి ఉన్నారు కనుక మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి మనకు బస్సు సౌకర్యం కల్పిస్తారు. ఇంతకుముందు టికెట్ ఉండేది, ఇప్పుడు వచ్చే భక్తులకు ఆడవాళ్ళకు మాత్రం టికెట్ లేకుండా ఉన్నది కనుక చాలా మంది భక్తులు వచ్చే విధంగా మంత్రి గారు చూసుకుంటుండ్రు.
ఇది మన కొత్తకొండ దేవస్థాన చైర్మన్ కొమురవెల్లి చంద్రశేఖర్ గారి యొక్క ఇంటర్వ్యూ. మరి మరిన్ని ఇంటర్వ్యూలతో కలుద్దాం. Thank you చైర్మన్ గారు.
నమస్కారం.